హలో అండి, అందరికి నమస్కారం. చాలా రోజుల తర్వాత అండి, అసలు ఎంత మంచి రివ్యూస్ వచ్చాయి ఈ శారీస్కి. మార్కెట్ ప్రైస్ 2900 ఉందండి. కావాలంటే మీరు వేరే వేరే చోట్ల చూడొచ్చు, 2900 ఉంది. సో బ్యూటిఫుల్ శారీస్ అండి. వర్క్ అయితే మాత్రం అదిరిపోయిందనమాట. మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది, కంచి బోర్డర్ వస్తుంది, అండ్ పైన అట్లానే ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. అదేవిధంగా జరీతో వీవింగ్ అయితే వస్తుందండి. శారీస్ ట్రస్ట్ మీ, శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ క్వాలిటీ వైజ్ కూడా చాలా బాగున్నాయండి. కట్టు చెంగు వచ్చేటప్పటికి ఒక హాఫ్ మీటర్ వస్తుందండి. బుట్టీస్తో ఇలా బ్లౌజ్ అనేది వస్తుంది. పళ్ళు వచ్చేటప్పటికి మనకి ఇలాగ రిచ్ పళ్ళు అనేది వస్తుంది. సో క్లియర్ కదండి. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి. Only for the price of 1350 rupees అండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. మంచి గ్రీన్ కలర్. ఇక మరిన్ని కలర్స్ కూడా లేవండి. చాలా ఎంక్వైరీస్ వస్తున్నాయి ఈ శారీస్కి. అందుకని చెప్పేసి వాళ్ళ దగ్గర ఎన్ని కలర్స్ ఉన్నాయి అన్నీ మాకే ఇచ్చేయండి అని తెచ్చుకున్నాము. జస్ట్ ఒక 30 శారీస్ ఉన్నాయి. ఇది వచ్చేటప్పటికి పళ్ళు పట్టండి. బ్లౌజ్ అనేది రెడ్ కలర్ వచ్చింది. మంచి గ్రీన్ కలర్ సిల్వర్ బుట్టి వచ్చింది. అడ్డ లైన్స్ అయితే వచ్చాయి. కింద వర్క్, అదేవిధంగా ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. అదేవిధంగా ఇలా కట్ వర్క్ వచ్చింది. బార్డర్ 2900 ఉందండి. కావాలంటే మీరు ఒకసారి చూడొచ్చు, బయట చాలా ప్రైస్ అయితే నడుస్తుంది. ఇది వచ్చరికి పళ్ళు పట్టండి. బ్లౌజ్ అనేది రెడ్ వచ్చింది. మంచి నేవీ బ్లూ కలర్ అండి. ఆల్ ఓవర్ డిజైన్ అయితే ఇచ్చారు. ఈ మాదిరి వచ్చిందనమాట శారీ అనేది. చాలా రీజనబుల్ అంటే చాలా రీజనబుల్ అండి. Only for the price of 1350 rupees. Wanting ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ పింక్ కలర్కి సంపంగి గ్రీన్ కలర్ అండి. సో అన్ని ఫ్రెష్ శారీసే, బ్రాండెడ్ శారీసే, క్వాలిటీ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దాకా తీసుకున్న వాళ్ళందరి నుంచి మంచి రివ్యూస్ వచ్చాయి. ఇదిగోండి శారీ పైతానీ శారీ కదా. ఈ శారీకి కొంచెం పళ్ళులో చూడండి, ఇలా వైట్ బబ్బులు అయితే వచ్చింది. ఈ శారీకి అయితే వైట్ బబ్బులు అయితే వచ్చింది. ఓకే అనుకుంటేనే తీసుకోండి. అండ్ మనకి రిచ్ పళ్ళు అండి, పైతానీ పళ్ళు అయితే ఇచ్చారు. శారీ అయితే ఎంత సాఫ్ట్ ఉంది, ఎంత బాగుంది, క్వాలిటీ అయితే అంత బాగుంది. ఇది వచ్చేటప్పటికి మనకి బ్లౌజు అన్నీ కూడా మీకు డోలా బేస్ మీదే వస్తాయండి. శారీస్ అన్నీ కూడాను డోలా బేస్ మీదే వస్తాయి. అండ్ ఇది వచ్చేటప్పటికి మీకు ఆల్ ఓవర్ శారీ మంచి బ్లూ కలర్కి పర్పుల్ కలర్ కాంబినేషన్ అనమాట. నెక్స్ట్ వన్ వచ్చేటప్పటికి గ్రీన్ కలర్ అండి. వర్క్ అనేది నడుం వరకు వస్తుందండి. మీకు ఈ వర్క్ ఏదైతే ఉందో కట్ వర్క్, ఇది నడుం వరకు వస్తుంది అనమాట. అదర్వైజ్ మామూలుగా వస్తుందండి. కింద వచ్చేటికి ఇలా కంచి బార్డర్ అయితే ఇస్తారు. గ్రీన్ అండ్ పింక్ అండి. వర్త్ అనుకుంటే మాత్రం 100% తీసుకోండి. ట్రస్ట్ మీ, నిజంగా ఇది 2900 నడుస్తుంది. 1350 అంటే అసలు మాటలు కాదండి. చాలా రీజనబుల్ ప్రైస్కి వచ్చినట్టే శారీస్. అండ్ ఇది కూడా మంచి బాటిల్ గ్రీన్ కలర్కి మంచి మిర్చి రెడ్ కలర్లో ఈ మాదిరి పైతానీ స్టైల్ అయితే ఇచ్చేసారండి. కింద బార్డర్ కూడా మీకు ఇలాగా పైతానీ లాగానే ఇచ్చారు బార్డర్. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇచ్చారండి. సో ఇలా వచ్చింది. And pink and orange colour కాంబినేషన్స్తో ఇలా వర్క్ ఇచ్చారు. మధ్య మధ్యలో బుటీస్ ఇచ్చారు. కింద కూడా మీకు పైతానీ స్టైల్ అయితే బార్డర్ అనేది ఇచ్చారు. చాలా రీజనబుల్ ప్రైస్ అండి. బెస్ట్ ప్రైస్ అనుకుంటే మాత్రం అసలుకి మిస్ చేసుకోవద్దు. మళ్ళీ రిపీట్ అడిగినా మళ్ళీ రీ స్టాక్ చేయడానికి కూడా లేదండి, అంత మంచి కలెక్షను. మన దగ్గర ఎన్ని శారీస్ ఉన్నాయో కలర్స్ అన్నీ దగ్గర దగ్గరగా ఉన్న డిజైన్స్ మార్పు అనమాట. అన్నీ చూపించేస్తాము. వీడియో కొంచెం ఓపిక్గా చూడండి. మంచి ఎల్లో కలర్కి మంచి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు పాట అండి. So all over sari contrast blouse వచ్చింది. ఆరెంజ్ అండ్ పింక్ కలర్లో మనకి బుటీస్ అయితే వచ్చాయి. శారీకి టాజిల్స్ అయితే ఇచ్చారు. కట్ వర్క్ వచ్చింది, అదేవిధంగా పైతాన్ స్టైల్ కూడా ఇచ్చారు. నెక్స్ట్ వన్ అండి, మంచి రాణి పింక్, రాణి పింక్ కలర్కి నేవీ బ్లూ కలర్ కాంబినేషన్. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ అనేది బుటీస్ అయితే ఇచ్చారు. ఇది ఆల్ ఓవర్ శారీ వర్క్ అనేది మీకు జస్ట్ చూపించేస్తున్నానండి, ఎందుకంటే నడుం వరకు హెవీ వర్క్ నడుం వరకు వచ్చేసిద్ది అనమాట. అందుకని చెప్పేసి మీకు వివరంగా అర్థమైపోతుందండి, అందుకని నేను చెప్పేస్తున్నాను మొత్తం. శారీ బేస్ వచ్చేటప్పటికి మనకి డోలా ఫ్యాబ్రిక్ బేస్ అయితే ఇస్తారండి. ఇది కూడా బాటిల్ గ్రీన్ కలరేనండి. పళ్ళు వచ్చేటప్పటికి ఇలా రెడ్ కలర్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ మునియా బార్డర్ ఇచ్చారండి. ఇందాక దానికి వేరే బార్డరు అండ్ ఈ గ్రీన్కి మునియా బార్డరు. అండ్ మొత్తం లతల డిజైన్ అయితే ఇచ్చారు. మధ్య మధ్యలో ఫ్లవర్స్ కూడా ఇచ్చారండి. శారీకి కూడా టాజిల్స్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ స్కై బ్లూ కలర్ అండి. బ్లూ అయితే మాత్రం అస్సలు అదిరిపోయింది. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి, వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఇది వచ్చేటప్పటికి మీకు అంతే అండి, ఆల్మోస్ట్ నడుం వరకే వర్క్స్ అనేవి నడుం వరకే వస్తాయి, ఫుల్గా రాదనమాట, నడుం వరకే వస్తుంది. మీరు 2900 పెట్టి కొన్నా కూడా ఆఫే వస్తుందండి వర్క్, ఫుల్ అయితే రాదు, ఆఫే వస్తుంది. అండ్ బ్లౌజ్ అనేది బుటీస్తో అయితే ఇచ్చారు. 1350 రూపీస్ మాత్రమే. అండ్ ఇది వచ్చేటికి ఎల్లో అండ్ పర్పుల్ అండి. ఇది కూడాను
Wire wire.
ఇది వచ్చేటికి ఎల్లో అండ్ పర్పుల్ అనమాట. అండ్ మనకి బ్లౌజ్ అనేది చక్కగా ఇలా డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ లాగా మనకి ఇలా ఆల్ ఓవర్ డిజైన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారండి. మునియా బార్డర్ అయితే ఇచ్చారు హ్యాండ్స్కి. శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఇదిగో నడుం వరకు ఇలా వర్క్ అనేది మనకి నడుం వరకు వస్తుందండి. ఈ వర్క్ అనేది నడుం వరకు వస్తుంది అనమాట. Yellow and purple Muniya border. And beautiful green colour అండి, మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్, స్ట్రైప్స్ అయితే ఇచ్చారు. డిజైన్ అనేది చాలా బాగుంది. శారీ కూడా అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ఆల్మోస్ట్ కట్టు చెంగు వరకు వచ్చింది డిజైన్. ఇది చింతపక్క కలర్ అండి. అండ్ మనకి మంచి blue colour combination and contrast బ్లౌజే వస్తుంది.
కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. శారీ త్రూ అవుట్ ఇట్లా వస్తుంది అనమాట మీకు. ఇది కూడా కట్టు చెంగు వరకు వచ్చేసిందండి. ఈ డిజైన్ కూడా కట్టు చెంగు వరకు వచ్చింది. అన్నీ రావండి, ఎక్కడైనా ఒకటి రెండు వస్తాయి. వచ్చినాయి మీకు క్లియర్గా చూపిస్తాము. ఇది కూడా బ్లూ కలర్కి పర్పుల్ కలర్ అండి. అసలు ఎంత లుక్, అసలు పట్టు చీర ఉన్నట్టు ఉందండి. పళ్ళు అయితే మాత్రం హెవీ పల్లూస్ అయితే ఇచ్చారు. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజులు అయితే ఇచ్చారండి. చాలా బాగుంది. బ్లూ కలర్కి పర్పుల్ కలర్ అండ్ నీట్గా ఇచ్చారండి బార్డర్ కాన్సెప్ట్. విషయం ఏంటి అంటే ఇదిగోండి ఇలాగా దీనికి కూడా నడుం వరకే వస్తుంది అనమాట. వర్క్ అనేది దీనికి నడుం వరకే వస్తుంది ఇట్లా. ఇది శారీ అవుట్లుక్ వచ్చినప్పటికి ఇలా వస్తుంది. సేమ్ ఇదే ప్యాటర్న్లో బ్లూ కలర్ అండి. బ్లౌజ్ వచ్చేటప్పటికి రెడ్ కలర్ అయితే ఇచ్చారు. Same sari but colour change అంతే. బ్లౌజ్ అనేది red. Same sari colour change అండి. బ్లౌజ్ మాత్రం మెరూన్. చాలా బాగుంది. సంపంగి గ్రీన్ కలర్కి మెరూన్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది కూడా సేమ్ టైపేనండి. ఈ సంపంగి గ్రీన్ కలర్కి చింతపిక్క కలర్. ఇదిగోండి ఈ కలర్ వస్తుంది మీకు బ్లౌజ్ అనేది. చాలా బాగుంది శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి డార్క్ జామున్ కలర్కి స్కై బ్లూ కలర్ అండి. పళ్ళు రిచ్ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ మనకి లుక్ అనేది ఇలా వస్తుంది. అవుట్ లుక్ వచ్చేటప్పటికి ఇలా వస్తుంది. ఇది గోల్డెన్ ఎల్లో అండి. మంచి మెరూన్ కలర్ కాంబినేషన్. దీని అవుట్ఫిట్ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. ఇట్లా హ్యాపీగా తీసేసుకోవచ్చు అండి. మిస్టేక్స్ కూడా ఏమీ లేవు. హ్యాపీగా తీసుకోవచ్చు. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మంచి బ్లూ అండ్ బ్లూ అనమాట. ఫోన్కి ఎట్లా కనిపిస్తుందో కానీ రియల్ లుక్ చాలా బాగుంటుందండి. జస్ట్ ఈ వర్క్ చాలా కష్టం అండి. ఇలా హోల్స్ పెట్టడం చాలా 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 కష్టం అనమాట. మనం ఈ వర్క్కు పెట్టచ్చండి 1000 రూపాయలు. ఈ నడుం వరకు వచ్చినటువంటి వర్క్కి మన అమౌంట్ అంతా ఈ వర్క్ మీద పెట్టచ్చు. అంత వర్త్ ఉన్నటువంటి శారీస్. కొత్త మోడల్ అండి, ఇంకా మార్కెట్లో పూర్తిగా రిలీజ్ అవ్వనటువంటి model. Pink and bottle green అండి. ఇంకా మార్కెట్లోకి పూర్తిగా రిలీజ్ అవ్వలేదండి. సెకండ్ టైం కూడా మన ఛానల్లోనే వచ్చాయి ఈ శారీస్. గ్రీన్ అండ్ రెడ్ అండి. మొత్తం పైన అంతా సిల్వర్ వివింగ్ అయితే ఇచ్చారు. గ్రీన్ అండ్ రెడ్కి సిల్వర్ బార్డర్, సిల్వర్ వివింగ్. ఇది బ్లూ కలర్ అండి. Blue and blue. చెప్పాను కదా కలర్స్ అన్ని దగ్గర దగ్గర కలర్సే, బట్ డిజైన్స్ మార్పు ఉన్నాయండి. అందుకని చెప్పేసి తీసుకున్నాం మనం ఇట్లా. సో ఇది గ్రీన్ అండ్ రెడ్ అండి. బుటీస్ అయితే ఇచ్చారు ఇలా. చాలా బాగుంది sari. Pink and green contrast బ్లౌజ్లో వస్తాయండి అన్నిటికీ. అండ్ ఇది వచ్చేటప్పటికి జామున్ కలర్కి బ్లూ కలర్ అండి. ఇది కూడా చాలా బాగుంది. Silver lines and gold lines, silver బుటీస్. మంచి మిర్చి రెడ్ కలర్కి గ్రీన్ కలర్ అండి. All over design. So green కలర్కి మిర్చి రెడ్ అండి. ఎల్లో అండ్ మంచి వర్క్ అయితే మంచి ఫినిషింగ్ అయితే ఉన్నాయండి ఎవ్రీ శారీకి. అండ్ ఇది కూడా మనకి జామున్ కలర్ గోల్డ్ వీవింగ్ అనమాట. అండ్ ఫ్లవర్ కూడా చాలా బాగా ఇచ్చారండి ఫ్లవరు. అండ్ వర్క్ కూడా చాలా బాగుంది.
అండ్ మంచి బ్లూ అండ్ బ్లూ అండి. ఇది కూడా లాస్ట్ శారీ. అండ్ వీటిలో ఇవన్నీ నార్మల్ జరీసేనా అండి, నేను జరీస్ గట్రా రావు ఈ శారీస్కి. వీటిలో ఏదైనా కావాలి అనుకుంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వర్త్ అనుకుంటే కొంచెం తొందరగా బుకింగ్ అనేది చేసుకోండి. ట్రస్ట్ మీ, ఇంకా మళ్ళీ ఇవి రిపీట్ రావు. నేను చాలా రిక్వెస్టెడ్గా తెచ్చుకున్నటువంటి శారీస్ మళ్ళీ ఈ ప్రైస్కి రావండి, ఈ శారీస్ రావు. డామ్ షూర్ చెప్తున్నాను, ఫ్యూచర్లో ఇవి 2000 పైన మీరు తీసుకుంటారు. ఇది నా వైపు నుంచి నేను ఇచ్చే నమ్మకం. అంత ఖరీదులో ఉంటాయి. చాలా రీజనబుల్ ప్రైస్లో, ఫర్ the first time చాలా రీజనబుల్ ప్రైస్లో ఈ శారీస్ రావడం మన దగ్గర మాత్రమే. వాంటింగ్ ఉంటే మిస్ చేసుకోవద్దు. ప్రైస్ వచ్చేప్పటికి 1350 అండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you.